రిషి జగతి మహేంద్ర అనుపమాలని మూవీకి పంపించేసిన తర్వాత వసు దగ్గరికి వచ్చి నాకు కొంచెం వర్క్ ఉంది, నన్ను డిస్టర్బ్ చేయకు అని అంటాడు కదా. నాకు కూడా పని ఉంది సార్, నాకు కూడా 1 అవర్ వరకు ఖాళీ ఉండదు సార్ అని అంటుంది కదా వసు. సరే నేను వర్క్ చేసుకుంటాను అని రిషి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. వసుకి 1 అవర్ వరకు పనుంది అని చెప్పింది కాబట్టి ఈ 1 అవర్లో ఈ రూమ్ని వసుకి నచ్చినట్టు డెకరేట్ చేయాలి, వసు అప్పటి వరకు ఇటు రాదు అని రిషి డోర్స్ క్లోజ్ చేసేసి రూమ్ని డెకరేట్ చేస్తూ ఉంటాడు. వసు వర్క్ చేసుకుంటూ ఉంటుంది వంటగదిలో. వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత హాల్లోకి వచ్చి కూర్చుని ఫోన్ పట్టుకుని రిషి సార్ ఇంకా ఫోన్ చేయలేదు అంటే రిషి సార్ వర్క్ ఇంకా అవ్వలేదేమో, ఎందుకు డిస్టర్బ్ చేయడం, రిషి సార్ వర్క్ ఫినిష్ అయిన తర్వాత రిషి సారే ఫోన్ చేస్తారు, నేను ఫోన్ చేస్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతారేమో అని వసు ఫోన్ పట్టుకుని చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఫోన్ చేయకపోయినా ప్రాబ్లమే, ఎందుకంటే నీ వర్క్ ఫినిష్ అయ్యాక ఫోన్ చేయి వసు అని అన్నారు, కానీ సార్కి డిస్టర్బ్ అవ్వకూడదు అని నేను ఫోన్ చేయకుండా ఉన్నా నువ్వెందుకు ఫోన్ చేయలేదు, నీ వర్క్ ఫినిష్ అయింది కదా అని మళ్ళీ నన్నే అంటారు, ఎందుకు ఫోన్ చేసేస్తే పోలే అని వసు రిషికి కాల్ చేస్తుంది. రిషి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రిషి ఫోన్ చూసుకుని వసు వర్క్ అయిపోయినట్టుంది, ఇప్పుడెలా రూమ్లోకి రాకూడదు వసు, నేనే వెళ్తాను అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఆ వసు నీ వర్క్ ఫినిష్ అయిపోయిందా అని అంటాడు. అయిపోయింది సార్, మీది అవ్వలేదా, నన్ను హెల్ప్ చేయమంటారా, నన్ను రమ్మంటారా అని అంటుంది వసు. ఏ వద్దు రావద్దు, నా వర్క్ ఫినిష్ అయింది, నేనే వస్తున్నాను, ఎక్కడున్నావు అని అంటాడు రిషి. హాల్లో కూర్చునున్నాను అని అంటుంది వసు. సరే నేనే హాల్లోకి వస్తున్నాను, అక్కడే కూర్చుని సరదాగా ఏదైనా మూవీ చూద్దాం, నేనే వస్తున్నాను అని అంటాడు రిషి. సరే సార్ రండి అని అంటుంది వసు. ఇంకా రిషి రూమ్ అంతా సెట్ అయిపోయినట్టే, డోర్ క్లోజ్ చేసి వసు దగ్గరికి వెళ్దాం అని డోర్ క్లోజ్ చేసేసి హాల్లోకి వెళ్తాడు రిషి. రిషి వచ్చి వసు పక్కన కూర్చుంటాడు. ఏం వర్క్ సార్, ఆఫీస్కి సంబంధించిన వర్కా, నేను హెల్ప్ చేసేదాన్ని కదా అని అంటుంది వసు. పర్వాలేదు, నీకు ఇంట్లో వర్క్ ఉంది కదా అని అంటాడు రిషి. అటు నా వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇటు నీ వర్క్ కంప్లీట్ అయిపోయింది, సరదాగా ఏమైనా టీవీలో చూస్తూ ఎంజాయ్ చేద్దాం అని రిషి టీవీ రిమోట్ తీసుకుని ఛానల్స్ అన్నీ మారుస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఏమీ నచ్చట్లేదా అని అంటుంది వసు. అవును, ఏం చూడాలో కూడా అర్థం కావట్లేదు అని అంటాడు రిషి. ఇటు ఇవ్వండి సార్ రిమోట్ అని రిషి చేతిలో నుంచి రిమోట్ తీసుకుని వసు ఛానల్స్ మారుస్తూ కార్టూన్ నెట్వర్క్ పెడుతుంది. హే ఏంటిది, మనమేమైనా చిన్నపిల్లలమా కార్టూన్స్ చూడ్డానికి అని అంటాడు రిషి. సార్ ఇవే చాలా బాగుంటాయి సార్ అని టామ్ అండ్ జెర్రీ పెడుతుంది వసు. రిషి తల పట్టుకుని, వస్తారా నీకు ఇంకా ఈ చిన్నపిల్లల మనస్తత్వం పోలేదా, టామ్ అండ్ జెర్రీ ఏంటి చిన్నపిల్లలాగా అని అంటాడు.
మరేం చూద్దాం సార్, మీకేమో ఏమీ నచ్చట్లేదు, ఇవైనా చూస్తే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా అని ఇవి పెట్టాను అని అంటుంది వసు. అయ్యో వసు, నీకెలా చెప్పాలి, ఎలా చెప్తే అర్థం చేసుకుంటావు అని అంటాడు రిషి. పర్వాలేదు సార్, నోటితోనే చెప్పండి, అర్థం చేసుకుంటాను అని అంటుంది వసు. రిషి సీరియస్ లుక్ ఇస్తూ వసు వైపు ఏంటి జోకా అని అంటాడు. కాదు సార్, నిజమే అని అంటుంది వసు నవ్వుతూ. ఈ టామ్ అండ్ జెర్రీ కాదు వసు అని అంటాడు రిషి. మరేం చూద్దాం చెప్పండి సార్ అని అంటుంది వసు. ఇంట్లో ఎవరు లేరు కదా అని అంటాడు రిషి. అవును ఎవరు లేరు కదా అని అంటుంది వసు. మనిద్దరమే ఉన్నాం కదా అని అంటాడు రిషి. అవును మనిద్దరమే ఉన్నాం కదా అని అంటుంది వసు. మనిద్దరం కలిసి ఏదైనా ఒక మంచి మూవీ చూద్దాం అని అంటాడు రిషి. సరే సార్, ఏ మూవీ చూద్దాం సార్? మూవీ అంటే గుర్తొచ్చింది, నేను నా చిన్నప్పుడు ఒక మూవీ చూశాను, అది చాలా ఫన్నీగా చాలా బాగుంటుంది తెలుసా. అందులో ఆడవాళ్ళు మగవాళ్ళుగా, మగవాళ్ళు ఆడవాళ్ళుగా ప్రవర్తిస్తూ ఉంటారు, చాలా ఫన్నీగా ఉంటుంది సార్, నా చిన్నప్పుడు చూశాను, చాలా బాగుంటుంది, ఆ మూవీ చూద్దామా సార్ అని అంటుంది వసు. రిషి వసు వంక సీరియస్ లుక్ ఇస్తాడు. ఓ వద్దా, సరే సార్ మీ ఇష్టం, మీ ఇష్టమైంది పెట్టండి సార్ అని అంటుంది వసు మెల్లగా. రిషి రిమోట్ పట్టుకుని ఛానల్స్ మారుస్తూ ఉంటాడు. అంతలో వసుకి ఏదో గుర్తొచ్చినట్టుగా సార్ నాకు ఇంకోటి గుర్తొచ్చింది అని అంటుంది వసు. నువ్వు సైలెంట్గా ఉండు, మంచి మూవీ సెట్ చేసి నేనే పెడతాను, అప్పటి వరకు నువ్వు మాట్లాడొద్దు అని అంటాడు రిషి. సరే సార్ అని బొంగమూతి పెడుతూ వసు చూస్తూ ఉంటుంది. అంతలో రిషికి గౌతమ్ ఫోన్ చేస్తాడు. ఏంటి గౌతమ్ ఫోన్ చేస్తున్నాడు అని రిషి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. రే రిషి ఏం చేస్తున్నావు అని అంటాడు గౌతమ్. ఏం చేయట్లేదురా, వసు నేను కూర్చుని ఏ మూవీ చూడాలా అని ఆలోచిస్తున్నాం. వసు ఏమో తను చిన్నప్పుడు చూసిన మూవీ లిస్ట్ అంతా చెప్తుంది అని అంటాడు రిషి. గౌతమ్ నవ్వుతూ ఏంట్రా మూవీ చూడడానికి కూడా ఆలోచించాలా అని నవ్వుతూ ఉంటాడు. రే నవ్వాపి, అసలు ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసావో అది చెప్పు అని అంటాడు రిషి. ఏంట్రా అంకుల్ ఆంటీ లేరా అని అంటాడు గౌతమ్. లేర్రా, వాళ్ళు బయటకు వెళ్ళారు, వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు, చాలా సంవత్సరాల తర్వాత కలిశారు అని మూవీ టికెట్ బుక్ చేసి మూవీకి పంపించాను అని అంటాడు రిషి. వారిని వాళ్ళని మూవీకి పంపించి నువ్వు ఇంట్లో ఉండి ఎంజాయ్ చేస్తున్నావరా అని అంటాడు గౌతమ్ నవ్వుతూ. నీ మొహం రా, ఏదైనా సరదాగా చూద్దాము అంటే వసు ఏమో టామ్ అండ్ జెర్రీ పెడుతుంది, లేకపోతే తను చిన్నప్పుడు చూసిన పాత సినిమాల లిస్ట్ అంతా చెప్తుంది అని అంటాడు రిషి.
గౌతమ్ పకపకా నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా నవ్వు అని అంటాడు రిషి. ఏం లేదులేరా అని అంటాడు గౌతమ్. నువ్వెందుకు నవ్వుతున్నావో నాకు అర్థమైందిలేరా అని అంటాడు రిషి. సరే సర్లే, కానీ నేను ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశానంటే ఏంజిల్కి సీమంతం రా, నువ్వు వసుధారా అంకుల్ ఆంటీ మీరు నలుగురు కంపల్సరిగా రావాలిరా అని అంటాడు గౌతమ్. మేం రాకుండా ఎలా ఉంటాంరా అని అంటాడు రిషి. అంకుల్ ఆంటీ వచ్చాక వాళ్ళకు కూడా చెప్పురా అని అంటాడు గౌతమ్. సరేరా అని అంటాడు రిషి. అంతలో ఏంజిల్ నేను మాట్లాడతా నువ్వు గౌతమ్ అని అంటుంది. రే ఏంజిల్ మాట్లాడుతుందంట, ఏంజిల్కి ఇస్తున్నాను మాట్లాడు అని అంటాడు గౌతమ్. సరేరా ఇవ్వరా అని అంటాడు రిషి. ఏంజిల్ ఫోన్ తీసుకుని ఏంటి రిషి మర్చిపోయావా, అసలు ఫోనే చేయట్లేదు అని అంటుంది. అదేం లేదు ఏంజిల్, ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అలా డిలే అయిపోయిందంతే, మిమ్మల్ని నేను మర్చిపోతానా? నువ్వు గౌతమ్ మీ ఇద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోవడమే ఉండదు అని అంటాడు రిషి. ఆ విషయం నాకు తెలుసులే రిషి అని అంటుంది ఏంజిల్ నవ్వుతూ. అవును వసు ఏం చేస్తుంది అని అడుగుతుంది ఏంజిల్. పక్కనే ఉంది, ఫోన్ ఇస్తున్నాను మాట్లాడు అని రిషి వసుకి ఫోన్ ఇస్తాడు. హాయ్ ఏంజిల్, ఎలా ఉన్నావు, బాగున్నావా, నీ హెల్త్ ఎలా ఉంటుంది అని అడుగుతుంది వసు ఏంజిల్ని. నా హెల్త్ బాగుంది వసు, శ్రీమంతం డేట్ ఫిక్స్ చేశారు, మీరందరూ కంపల్సరిగా రావాలి, నువ్వు రిషి అంకుల్ ఆంటీ మీ నలుగురు కంపల్సరిగా రావాలి, మర్చిపోకుండా రండి అని అంటుంది ఏంజిల్. ఎలా మర్చిపోతాం ఏంజిల్, కంపల్సరీగా వస్తాము అని అంటుంది వసు. అలా కొంతసేపు సరదాగా ఏంజిల్ వసు మాట్లాడుకుంటారు. తర్వాత ఏంజిల్ వసుకి రిషికి బాయ్ చెప్పేసి గౌతమ్కి ఇస్తుంది ఫోన్ని. గౌతమ్ కూడా రిషికి బాయ్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. అలా వసు అనుకున్న టామ్ అండ్ జెర్రీ, రిషి అనుకున్న మూవీ ఏది చూడకుండానే టైం అలా గడిచిపోతుంది. రిషి టైం చూసేటప్పటికి 5 నిమిషాలు తక్కువ 12 అవుతుంది. వసు టైం చాలా అయింది, వెళ్ళి పడుకుందాం నడు అని అంటాడు రిషి. అదేంటండి ఇంకా అత్తయ్య మావి వాళ్ళు రాలేదు అని అంటుంది వసు. వాళ్ళు వస్తారులే, వాళ్ళు వచ్చి పడుకుంటారు, రా మనం వెళ్దాం అని అంటాడు రిషి. సార్కి నిద్ర వస్తుందేమో అని అనుకుంటూ సరే సార్ వెళ్దాం నడవండి అని బెడ్రూమ్ వైపు వెళ్తూ ఉంటారు. బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళాక వసు డోర్ తీయబోతూ ఉంటుంది. వసు ఒక నిమిషం ఆగు అని అంటాడు రిషి. వసు ఆగుతుంది. ఏమైంది సార్ అని అంటుంది వసు. ఏం లేదు, అయినా బెడ్రూమ్ డోర్ ఎందుకు పెట్టారు సార్ అని అంటుంది వసు. ఏదో ఊరికే వచ్చేటప్పుడు అలా పెట్టేసి వచ్చాను, ఉండు ఒక్క నిమిషం అని అంటాడు రిషి.
అలా 12 అవ్వడానికి ఇంకా 3 మినిట్స్ ఉంటుంది. ఆ 3 మినిట్స్ డోర్ దగ్గర ఎలా అయినా టైం పాస్ చేయాలి అని రిషి వసుని అక్కడే ఆపేస్తాడు. ఆపి ఏవో కబుర్లు చెప్తూ ఉంటాడు రిషి. ఇదేంటి రిషి సార్ ఇలా లోపలికి వెళ్ళనివ్వకుండా ఇక్కడే ఆపి కబుర్లు చెప్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది వసు. 12 అవ్వడానికి ఒక్క నిమిషం ఉంది అనగా రిషి వసు కళ్ళు మూసేసి డోర్ ఓపెన్ చేస్తాడు. రిషి వసు కళ్ళు మూసి లోపలికి తీసుకువెళ్తాడు. సార్ నా కళ్ళు ఎందుకు మూసారు అని అంటుంది వసు. కరెక్ట్గా 12 అవగానే రిషి వసు కళ్ళు తెరిచి హ్యాపీ బర్త్డే అని గట్టిగా అరుస్తాడు. వసు ఆశ్చర్యపోతుంది. రూమ్ అంతా డెకరేట్ చేసి ఉంటుంది, కేక్ కూడా ఉంటుంది. అసలు వసుకి ఏమీ అర్థం కాదు. ఒక్క నిమిషం అసలు అలా షాక్లో ఉండిపోతుంది వసు. తేరుకుని సార్ ఇదంతా అని అంటుంది. రిషి నవ్వుతూ నీ బర్త్డేకి సర్ప్రైజ్ ఇద్దామని ఇలా ప్లాన్ చేశాను అని అంటాడు రిషి. వసుకి సంతోషంతో కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటాయి. రిషి వసుని దగ్గరగా తీసుకుని, ఏ ఏంటా కన్నీళ్ళు, నీవు ఇప్పుడు హ్యాపీగా కేక్ కట్ చేయవలసిన సమయం అని అంటాడు రిషి. ఇది కన్నీళ్ళు కాదు సార్, ఆనందంతో వచ్చే కన్నీళ్ళు, ఆనంద బాష్పాలు. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, నేను ఫస్ట్ టైం ఇంత బాగా సెలబ్రేట్ చేసుకోవడం నా బర్త్డేని అని అంటుంది వసు. రా ఫస్ట్ కేక్ కట్ చేయి అని వసు చేత రిషి కేక్ కట్ చేయిస్తాడు. వసు కేక్ కట్ చేసి రిషికి తినిపిస్తుంది. రిషి కూడా వసుకి తినిపిస్తాడు. తరువాత వసు రిషిని హగ్ చేసుకుని love you so much sir, thank you very much sir, నాకు నా బర్త్డేని ఒక అందమైన జ్ఞాపకంగా మార్చినందుకు అని వసు చాలా హ్యాపీగా రిషిని హగ్ చేసుకుని మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు నా ప్రాణం వస్తారా, నీకు సంబంధించిన ప్రతిదీ నాకు ప్రత్యేకమైనదే, నీ బర్త్డే నాకు అత్యంత ముఖ్యమైనది అని అంటాడు Rishi. Love you so much sir అని అంటుంది మళ్ళీ వసు. ఇంతకీ బర్త్డే బేబీ గారు ఏం పార్టీ ఇస్తున్నారు అని అంటాడు రిషి నవ్వుతూ. మీకేం పార్టీ కావాలి సార్, మీరు ఏ పార్టీ కావాలంటే ఆ పార్టీ ఇస్తాను అని అంటుంది వసు నవ్వుతూ. అలా వసు బర్త్డేని సీక్రెట్గా ప్లాన్ చేసి సర్ప్రైజ్ ఇస్తాడు రిషి వసుకి. వసు చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. వసు సంతోషాన్ని చూసి రిషి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా రిషి వసు సంతోషంగా హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching.